ముందుగా తెలుగు వారికి మొదటగా ఈ వినాయక చవితితోనే అన్ని పండుగలు మొదలవుతాయి. వినాయక చవితి అనేది అందరికీ చాలా అంటే చాలా స్పెషల్. రోజులు మన బంధువుగా, మన ఆత్మమిత్రుడుగా ఉన్నటువంటి వినాయకుడిని ఈరోజు మనం నిమర్జనం చేయడానికి వెళ్తున్నాం. ప్రతి ఒక్క దేవుణ్ణి చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే వేరు వేరు ఊర్ల నుంచి వస్తూ ఉంటారు కదా వినాయకుడు. సో ఆ వినాయకుడిని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్క వినాయకుడిని కళాకారులు చాలా చక్కగా తయారు చేశారు. సో వాళ్ళకి చాలా thanks. ఏదేమైనా ఏ ఏ విధంగా ఉన్నా సరే దేవుడు ఒక్కరే. సో ఆయనకు మనం ఇచ్చే వాల్యూ అనేది వేరే. ఇన్ని రోజులు ఉన్నటువంటి వినాయకుడికి మనం చేయవలసినవి మన ఫ్యూచర్లో గోల్స్ని, అలాగే మనం ఏమనుకుంటామో దాన్ని సాధించాలి. అదే దేవుడు కూడా కోరుకుంటారు, మన తల్లిదండ్రులు కూడా అవే కోరుకుంటారు. బట్ స్వామివారిని మనం ఎంత సంతోషంగా ఇంట్లో ప్రతిష్ఠిస్తాం, కానీ అంతే సంతోషంగా స్వామివారికి వీడ్కోలు అనేది ఖచ్చితంగా చెప్పాల్సిందే. అయినా వినాయకుడిని గురించి మనం ఒక నిజాన్ని తెలుసుకోవాలి. ఏమంటే ఆయన మంచి ఫుడ్డీ లవర్. సో వినాయకుడికి మనం మంచి ఫుడ్ని సమర్పించాలి. చాలా ఎక్కువగా తింటారు వినాయకుడు. కానీ మనము ఆయన ఫుడ్ గురించి బొజ్జగణపయ్య అనే పేరు కూడా ఆయనకి ఇవ్వడం అనేది జరిగింది. మనకు అంత ఎక్కువ స్తోమత ఉండదు కాబట్టి 1 లేదా 5, 7 రోజులు స్వామివారిని ఘనంగా పూజించి ఆయనకి వీడ్కోలు అనేది ఖచ్చితంగా చెప్తాం. సో నేను దేవుడికి అయితే ఒకే మాట చెప్తాను, మా స్తోమతకి మించి మేము పూజించలేం కాబట్టి వినాయకుడిని నెక్స్ట్ ఇయర్కి రమ్మని చెప్పి ఇప్పుడు వెళ్ళమని చెప్పి మేము వీడ్కోలు చేస్తూ ఉంటాము. మేము ఈ లోపల మేము సాధించాల్సినటువన్నీ సాధించి నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఘనంగా నిన్ను ఆహ్వానిస్తామనేసి వినాయకునికి చెప్పి మేము స్వామివారిని నిమర్జనం అనేది చేస్తాము.